రైతుల భూముల్ని నిషేధిత జాబితాలో చేర్చినది జగన్మోహన్ రెడ్డి. భూ రికార్డుల్ని తారుమారు చేసి వేల ఎకరాలు రైతుల భూముల్ని గత వైకాపా ప్రభుత్వంలో ఆ పార్టీ నేతలు కబ్జా చేశారని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ధ్వజమెత్తారు. కొన్ని భూముల్ని ట్వంటీ టూ ఏ జాబితాలో చేర్చి లా లావాదేవీల్ని అడ్డుకున్నారని మండిపడ్డారు. రైతు తన భూమిని విక్రయించలేని, అభివృద్ధి చేసుకోలేని దుస్థితి తెచ్చారని ఒక ప్రకటనలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రెవెన్యూ సంస్కరణల పేరుతో బే అంటే జే గ్యాంగ్ ప్రజల భూముల్ని దోచుకుంది. పాస్ పుస్తకాల్లో రైతుల పేర్లు మార్చి వైకాపా వాళ్ళ పేర్లు ఎక్కించారు. రాజముద్రను తొలగించి జగన్ ఫోటోలు ముద్రించడానికే ఏడు వందల యాభై కోట్లు ప్రజాధనాన్ని అయితే వృధా చేశారు అని అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి కూటమి ప్రభుత్వం ప్రజల భూములకు రక్షణ కల్పించిందని చెప్పారు. భూముల సమస్యలకు సంబంధించి నెల రోజుల్లో అన్నీ కూడా సక్రమంగా అమలు చేసేందుకైతే కొత్త చట్టాన్ని అయితే తీసుకొస్తున్నామని చెప్పేసి అన్నారనమాట. సో తొందరలోనే భూములకు సంబంధించి నిషేధ జాతి భూములకు సంబంధించి ట్వంటీ టూ ఏ రకాల భూములకు సంబంధించి కూడా పరిష్కారాలు అయితే ఉంటాయని చెప్తున్నారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.